వీళ్ళందరు కూడా పేరు పేరు నమస్కరిస్తూ మరి క్లబ్ మరి లయన్స్ క్లబ్ ఎప్పటి నుంచో ఉంది

కరోనాడు కూడా మీరు సేవలు చేస్తారు అప్పుడు కూడా పబ్లిక్ లో అందరూ రిటైర్ అయితే ఆ దేవుడు ఆశీర్వాదంతో ఆరోగ్యంతో ఉండి ఇంకా కూడా సేవ చేయాలంటే తత్వం ఉంది ఉండడం చాలా గొప్ప విషయం మరి ఈ అంబులెన్స్ అనేది ఇప్పుడు ఎన్ని స్పత్ర ఎన్ని అంబులెన్స్ ఉన్నా ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నా స్వచ్ఛందంగా ముందుకు ఎమర్జెన్సీలో స్వచ్ఛందంగా ముందుకు రాని ఇది ఉన్నది కాబట్టి మరి ఇలాంటి వాహనం ఉండడం అంబులెన్స్ లేని వాళ్ళకి తోడ్పడే విధంగా ఎమర్జెన్సీలో పేద వాళ్ళకి మరి ఇది చాలా ఉపయోగపడుతుంది తప్పకుండా అందరం కూడా కలిసి సమాజ సేవచ్చు రాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా